Sajjala గారు ఉన్నారు. ఈ రోజు అన్నంటే సరే ఏదో లండన్ పని మీద పోవడం అయితే జరిగింది, ఓకే బానే ఉన్నది. మరి సజ్జల గారు ఏ మన మంత్రి, అది సకల శాఖ మంత్రిగా పేరు పొందినప్పటికీ కూడా మన జగనన్న మాదిరే ఎందుకు అంత బిల్డప్ వేయటము? జగనన్న ఒకసారి ఎంట్రీ ఏ విధంగా ఇచ్చాడు, ఆ విధంగా ఏం రావడం, అందరికీ నమస్కారాలు పెట్టడం, ఆడికి పోయి దివంగత నేత అయినటువంటి రాజశేఖర రెడ్డి గారికి సరే ఆయన అంటే పౌరాల గుట్లో కలిసిపోయినాడు, సరే మనం చాలా బాధాకరమైన విషయం, ఆయన కాడికి పోయి పూలు వేయటం అంటే జగనన్న ఏ విధంగా చేస్తాడో అదే విధంగా ఈయన చేయటం అంటే రాబోయే రోజుల్లో ఏమన్నా జగనన్న కాడించి పార్టీని ఏమన్నా ఈయన లాక్కుండేటువంటి ఉద్దేశం ఏమన్నా ఈయనకున్నదా? అంటే జగన్మోహన్ రెడ్డి గారికి రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కొని ఈయన ముందుకు పోలేడని చెప్పి సజ్జలకి ఏమన్నా తెలిసిందా? దేనికి ఇటువంటి ఎన్నిక అంటే ఈయన అన్న నవ్వులే చేయటమే కదా. అన్న ఒక డెకాయిట్ పనికిమాలోడు, ఏమి చేతరాదు, ఏం పాలన చేయలేడు, అన్నం నాకిచ్చేదానికి సజ్జల ఒకటి చాలు. గతంలో చాలా మంది చెప్పినారు సజ్జల్ని పక్కన పెట్టినామంటే మేమందరం ఉంటాం, లేదంటా ఉంటే మేమందరం ఏదో ఒక దారి చూసుకొని మా పార్టీకి మేము బయలుదేరతాం, మాకు అవసరం లేదయా ఇటువంటి బఫూన్ పనులు అని చెప్పి గతంలో చాలా సార్లు చెప్పినారు.